ఒకే ఒక్క మాట నేను చెప్పదలుచుకున్న kcr గారికి, kcr గారు ఆలోచన చేయండి. ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రక్షణ కల్పించిండ్రు కాబట్టి 8 ఏళ్లల్లా మీరు ఇన్ని అరాచకాలు దుర్మార్గాలు చేసినా నిన్ను బల్లాలతో పొడవకుండా రాళ్లతో కొట్టకుండా ఊరుకున్నాం. లేకపోతే నువ్వు చేసిన దుర్మార్గాలకు పిచ్చోన్ని కొట్టినట్టు రాళ్లతో కొట్టి కొట్టి తరిమి తరిమి తెలంగాణ పులిమేర్లు దాటే వరకు నిన్ను కొట్టుండేటోళ్ళం, చంపి ఉండేటోళ్ళం. నిన్ను కొట్టకుండా చంపకుండా వదిలినాము అంటే ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు నేర్పిన జ్ఞానం. ఒకవేళ నువ్వు అన్నట్టు నీ ఆలోచన తగ్గట్టు మోడీ గారి సూచన ప్రకారం ఆటవిక రాజ్యమే కావాలనుకుంటే ఆటవిక రాజ్యంలో మొట్టమొదట బల్లాలతో పొడిచేది నిన్నే. నువ్వు ఒకవేళ ఆటవిక రాజ్యం చూడాలనుకుంటే రాజ్యాంగాన్ని టచ్ చేసి చూడు, రాజ్యాంగ సవరణ గురించి మళ్ళీ మాట్లాడు చూడు. నిన్ను రాళ్లతో కొట్టకపోతే అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, నిన్ను రాళ్లతో కొట్టకపోతే చూడు బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో నిన్నెవ్వడేం చేయలేడు ప్రగతి భవన్ లో ఉంటా అని. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను ఒక పిలిపించిందంటే ప్రగతి భవన్ లో ఇటుక ఇటుక పీక్కపోతారు మా కార్యకర్తలు వస్తే. ఒక్కొక్కడు ఒక ఇటుక పీక్కుంటే ప్రగతి భవన్ కాదు కదా, నీ ఒంటి మీద గుడ్డ కూడా ఉండవు. నువ్వు అనుకుంటున్నావేమో చుట్టూతా ప్రహారీ గోడ ఉంది, కంచు కోట ఉంది, నన్ను కాపాడతారేమని. మేము అనుకుంటే ఇవేవి నిన్ను కాపాడలేవు. దయచేసి రెచ్చగొట్టకు తెలంగాణ యువతను. నీకు ఒకవేళ ఇది నచ్చకపోతే మా మిత్రుడు చెప్పినట్టు వదిలేసి ఊరు వదిలేసి పో, ఎక్కడన్నా ఓ అడవిలకు అట్లా పడిపో. బ్యాంకాకో హాంకాంగో పోతే గంజాయి దొరుకుతుంది, కావాల్సిన కొకేన్ దొరుకుతుంది. నువ్వు ఏ నశాలనన్నా ఉండు, ఎండ్లనన్నా మునిగి సావు, లేకపోతే పోయి బంగాళాఖాతంలో దుంకు. నీకు తద్దినం చేస్తాం, దినం పెడతాం తప్ప రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మాది, మా యువకులది. నువ్వు అనుకుంటున్నావేమో ఈ దేశం కొట్టుపోయింది, ఈ రాష్ట్రము యువకులను అణిచేసిన అని. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న స్ఫూర్తి ఉన్నది, పోరాట పటిమ ఉన్నది. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ చాలు నీ కోటల్ని నేలమట్టం చేసి నిన్ను సమాధి చేయడానికి. యూనివర్సిటీలలో ఉన్న పిల్లలు నడుం బిగిస్తే చాలు నీ పతనానికి నాంది పలుకుతుంది. నీ ఆలోచనను మానుకో, దుర్మార్గమైన విధానాల నుంచి ఉపసంహరించుకో. ఇప్పటికైనా ఈ భారత జాతికి క్షమాపణ చెప్పు, నువ్వు మాట్లాడిన మాటలు ఉపసంహరించుకో. లేకపోతే భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. ఏడ దొరికినా నీకు భరిత పూజ చేసేది ఖాయమని తెలియజేస్తూ మీరందరు సిద్ధమా? భర్త పూజకు సిద్ధమా? అరవింద్ ఏమంటలేడు, సిద్ధమా? జై భీమ్.
అందరు చేతులు పైకెత్తి పిడికిలు బిగించాలి సోదరా. అందరూ వెనకాల మా మహిళా సోదరి మళ్ళీ కూడా ఇక్కడ కూడా ఉన్నోళ్ళు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.